రైతుల చేతులకు సంఖ్యలు వేసి దేశద్రోహుల్లా చిత్రీకరించడం సిగ్గుచేటని లగచెర్ల రైతన్నల్ని కాపాడాలని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు విరక్తి పత్రం అందజేసినారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం లగచెర్ల రైతులపై చేస్తున్న అరాచకాల నుండి కాపాడాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యే కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకి మంగళవారం భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గన్ర వెంకటరమణారెడ్డి ఆదేశానుసారం భూపాలపల్లి పట్టణ అధ్యక్షుడు కటకం జనార్దన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు కార్యకర్తలు యూత్ నాయకులు జాగృతి నాయకులు కలిసి భూపాలపల్లి పట్టణ కేంద్రంలోని భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి లగచెర్ల రైతుల్ని కాపాడాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు దురగా భావిస్తా ఉన్నాం మరి అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తగచరులపై రైతులపై పెట్టినటువంటి అక్రమ కేసులు బేషర వ్యక్తి వేసి వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా దిస్లో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి అంబేద్కర్ గారికి జరిగింది మరి ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నకు వేలీ చేసి ఒక క్రిమినల్స్ లాగా ఒక లాగా మరి వాళ్ళను భావించుకుంటూ మరి వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా చిగుజట్గా భావిస్తూ ఉన్నాం వాళ్ళ భూములు వాళ్ళ సొంత సీఎం లో ఉన్నటువంటి లగచేట్ల గ్రామంలో ఒక ఒక గ్రామాన్ని కూడా ఉపయోగలేనటువంటి ముఖ్యమంత్రి దద్దమా అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం వెంటనే బేషత్తే వాళ్ళపై చేసి వాళ్ళని భేషత్తులు విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం రాబోయే రోజులలో ఏవైతే రైతులకు కానివ్వండి అది ప్రజలకు కానీ ఇచ్చినటువంటి హామీలు కనుక ఇవన్నీ దశల వారిగా మరి టీఆర్ఎస్ పార్టీ చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళి భవిష్యత్ రోజుల్లో కార్యక్రమాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్కరు కూడా గ్రామాల తీసుకోబోతున్నా ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో మరి రైతులకు ఒక దొంగల్లాగా ట్రీట్ చేసి మరి వాళ్ళను అరెస్ట్ చేసి భేటీ లేసి మరి ఒక అరాచకు పాలన సాగిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి నైజానికి వ్యతిరేకంగా గౌరవ్ కేటీఆర్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు రైతులకు మద్దతుగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి విగ్రహానికి మరి వినతి పత్రం సమర్పించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చిన అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో అనేక హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ నెరవేర్చకపోగా మరి తన సొంత నియోగమైనటువంటి కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ఫార్మా హేరుతో లఘుచర్లలో ఉన్నటువంటి రైతుల భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మరి రైతులందరూ తిరగబడితే వాళ్ళందరి మీద కేసులు పెట్టి మరి అక్కడ రైతులకు మందిస్తున్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ పైన మరి అక్కడ గిరిజన సోదరులైనటువంటి రైతులపైన కూడా కేసు పెట్టి జైలుకి పంపించి వాళ్ళకు జైలు తీసుకెళ్లి మరి అనారోగ్య పేరుతో మరి వాళ్ళ హాస్పిటల్కు పోతే కూడా వాళ్ళకు బేడీస్ ఒక జర్నలిస్టుల మాదిరిగా బేడీలు వేసి తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ మరి ప్రజా వ్యతిరేక రైతు వ్యతిరేక మరి కార్మిక విద్యార్థి వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ఉన్నది ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకపోగా ఒక విధ్వంసమైనటువంటి అనేటువంటి పాలన ఈ రాష్ట్రంలో కొనసాగిస్తూ ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కూల్ చేసే విధంగా మరి ప్రవర్తిస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకొని ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో మరి ప్రజాపాలన కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను లీడర్లను మరి గ్రామాల్లోకి రానియమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాము ఇక ముందు ఇలాంటి వాటిని టీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మరి ప్రజలందరూ కూడా మరి ముద్రం ఉన్నారు కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మరి ప్రజాకు సంబంధించినటువంటి నిర్ణయాలు వారికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో శ్రద్ధ పెట్టాలని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము